ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, శక్తి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, ప్రేమ స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. బాబా సత్యమైన సేవాదారుల యొక్క గుర్తు చెప్తున్నారు. ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. సత్యమైన సేవాదారికి గుర్తు అంటే నమ్రత మరియు తపస్సు అంటే ఒకే బాబా యొక్క నిత్యం నశలో దృఢత. దీనినే యథార్థ సేవ అని అంటారు. శివ బాబా నిరంతర సత్యమైన సేవాదారి అవటానికి చెప్తారు. పేరుకి సేవ చేసేవారు స్వయం అలజడయ్యి ఇతరులను కూడా అలజడి చేస్తారు. పేరు కోసమే సేవ చేస్తారు కదా, వాళ్ళు ఏంటంటే స్వయం అలజడి అయిపోతారు, ఇతరులను కూడా అలజడి చేసేస్తారు. అటువంటి సేవ నుండి ముక్తి అవ్వండి అని బాబా అయితే చెప్తున్నారు. అటువంటి సేవ చేయకపోవడమే మంచిది. స్వయం అలజడి అయిపోయడము, ఇతరులను అలజడి చేసేయడం, ఇలాంటి సేవపై ఇలాంటి సేవని చేయకపోవడమే మంచిది అంటున్నారు బాబా. ఎందుకంటే సేవ యొక్క విశేష గుణం సంతుష్టత. ఎక్కడ సంతుష్టత లేదో స్వయం ద్వారా సంపర్కంలోని వారి ద్వారా ఆ సేవ స్వయానికి మరియు ఇతరులకు కూడా ఫలాన్ని ఇవ్వదు. దానికంటే ముందు స్వయం సంతుష్టమని అయ్యి తర్వాత సేవలకు రావటం మంచిది. లేకపోతే తప్పకుండా సూక్ష్మ బరువు ఉంటుంది. ఆ అనేక బరువులు ఎగిరే కలకి విఘ్నం అవుతాయి. బరువు అవ్వకూడదు, బరువు దిగాలి. దీనికంటే ఏకాంతవాసిగా అవటం మంచిదని భావిస్తున్నారు అని బాబా అంటున్నారు. సేవ చేస్తే అలజడి అంటే అయిపోవాలి అయిపోవాలి, అది అయిపోవాలి, ఇది అయిపోవాలి అని ఇతరులను అలజడి చేసడం, స్వయం అలజడి అయిపోవడం, ఈ రోజు ఇది అయిపోవాలి అంటే. ఎందుకంటే ఏకాంతవాసిగా అవటం ద్వారా స్వపరివర్తనపై ధ్యాస వస్తుంది. శివబాబా ఏదైతే తపస్సు గురించి చెప్తున్నారో అది కేవలం రాత్రి పగలు కూర్చొనే తపస్సు గురించి చెప్పటం లేదు. తపస్సులో కూర్చోవటం కూడా సేవయే. లైట్ హౌస్ అయి శాంతశక్తి యొక్క కిరణాల ద్వారా వాతావరణాన్ని తయారు చేయాలి.
ఇటువంటి తపస్సులో మనస సేవ ఇమిడి ఉంటుంది, వేరుగా కాదు. శ్రేష్టాత్మ బ్రాహ్మణాత్మ అయితే అయిపోయారు కదా. ఇప్పుడు తపస్సు అంటే స్వయం సర్వశక్తులతో సంపన్నమయ్యి దృఢ సంకల్పం ద్వారా విశ్వసేవ చేయాలి. కేవలం వాక్ యొక్క సేవ కాదు, కానీ మనసు సేవ కూడా సేవ ఖాతాలో జమ అయిపోతుంది. ఎలా అయితే సుఖము, శాంతి, పవిత్రతకి పరస్పరం సంబంధం ఉంటుందో అలా త్యాగం, తపస్సు, సేవకి సంబంధం ఉంటుంది. బాప్దాదా బాప్దాదా తపస్వి స్వరూపంగా అంటే శక్తిశాలి సేవదారి అవటానికి చెప్తున్నారు. తపస్సు రూపం యొక్క దృష్టి కూడా సేవ చేస్తుంది. వారి శాంతి స్వరూపం ముఖం కూడా సేవ చేస్తుంది. తపస్సుమూర్తి యొక్క దర్శనమే ప్రాప్తిని అనుభవం చేయిస్తుంది. అందువలన ఈ రోజుల్లో చూడండి, హఠంగా తపస్సు చేసే వారి వెనక ఎంత గుంపు ఉంటుంది. అది తపస్సు యొక్క ప్రభావానికి స్మృతి చిహ్నం, అంతిమం వరకు నడుస్తుంది. కనుక సేవాభావం అని దేనిని అంటారో అర్థమయ్యిందా? బాబా అడుగుతున్నారు. సేవాభావం అంటే సర్వల బలహీనతలని ఇముడ్చుకునే భావన, స్వయం సహించి ఇతరులకి శక్తినిచ్చే భావం. దీనినే సహన శక్తి అని అంటారు. సహించాలి, ఇముడ్చుకోవాలి, మరియు శక్తి నింపాలి, సహించాలి, చనిపోకూడదు. కొంతమంది మేము సహించి సహించి చనిపోతున్నాము అంటారు. కానీ అది చనిపోవడం కాదు, అందరి మనసులో స్నేహంతో జీవించటం. ఎలాంటి విరోధ అయినా రావణుడి కంటే తేజమైన ఒక్కసారి కాదు పదిసార్లు సహించాల్సి వచ్చిన ఆ సహన శక్తి ఫలం అవినాశిగా మరి మధురంగా ఉంటుంది. వారు కూడా తప్పకుండా మారిపోతారు. కేవలం మేము సహిస్తున్నాము కానీ పేరు లేదు అని భావన ఉంచుకోకండి అని బాబా అంటున్నారు. ఓం శాంతి.